మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి! పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళ, పత్రికా ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
అరే పోలీసులు మాట.
ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను, అర్ధరాత్రి దాడుల. మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి! పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళ, పత్రికా ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
అరే పోలీసులు మాట.
ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను, అర్ధరాత్రి దాడుల.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత! సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి పైన ఏపీ ప్రభుత్వం చేపట్టిన దాడిని జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. పత్రికా స్వేచ్ఛకు, భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కలిగేలా ప్రభుత్వాలు వ్యవహరించడం చాలా బాధాకరం. మీడియాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ప్రశ్నించే గుణం ఉంది, ప్రభుత్వాల తప్పిదాలను అడిగే హక్కు ఉంది. ప్రభుత్వాల తప్పిదాలను అడిగితే జర్నలిస్టుల ఇంటిపైన, మీడియా సంస్థలపైన దాడులు చేపట్టడం హేయమైన చర్యగా భావిస్తున్నాం దీన్ని. కనీసం ఒక పత్రికకు ఎడిటర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ధనంజయ రెడ్డి, ఆయన ఇంటిపైన దాడి చేసే ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనీసం నోటీసులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. నోటీసులు ఇచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా తప్పు పట్టే వాళ్ళం కాదు. నోటీసులు ఇవ్వకుండా ఒక తీవ్రవాదిలాగా, ఒక ఉగ్రవాదిలాగా ఆ ఇంటిపై దాడి చేసి ఒక రకమైన రాజకీయ కక్షకు పాల్పడడం ఆంధ్ర పోలీసుల తీరు కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి చర్యలు అనేవి జర్నలిస్టుల గొంతు నొక్కే ప్రక్రియగా మేము పరిగణిస్తున్నాం. భావస్వేచ్ఛ ప్రకటనను హరించే విధంగానే మేము దీన్ని భావిస్తున్నాం. కాబట్టి ఏపీ ప్రభుత్వం, ఏపీ పోలీసులు ఇప్పటికైనా కూడా ఈ విషయాన్ని గమనించాలి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. అధికారులు అనే వాళ్ళు శాశ్వతం, మీడియా అనేది శాశ్వతం, నిజాలు అనేవి శాశ్వతం. కాబట్టి ఏపీ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీస్ అధికారులు కానీ అధికారులు ఇప్పటికైనా గమనించాలి. ప్రభుత్వాలు మారినప్పుడు ప్రభుత్వాలకు తొత్తులుగా వ్యవహరించి ఇలా మీడియాపై దాడులు చేయడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి పైన చేసిన కేసులను తక్షణం ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే రాబోయే రోజుల్లో ఈ ఆందోళన మరింత ఉధృతంగా మారే అవకాశం ఉంది. జాతీయ స్థాయిలో జర్నలిస్టుల ఉద్యమాలు కొనసాగే అవకాశం ఉంది. ప్రభుత్వాలు ఇప్పటికైనా
జర్నలిస్ట్ అనేవారు సమాజంలో ప్రజాస్వామ్య నాగసమ వారు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయడం, దాడులు చేయడం అనేది అది సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆయన మీద నమోదు చేసిన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టుపై దాడులు చేస్తే జాతీయ స్థాయి ప్రెస్ కౌన్సిల్కు నిరసన చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర పోలీసుల తీరు చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మరెప్పుడు కూడా జరగదని కోరుతున్నాం. జర్నలిస్ట్ ఐక్యత!
మీడియాపై దాడి, మీడియాపై దాడి, మీడియాపై దాడి, పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళ, పత్రికా స్వేచ్ఛ.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
నశించాలి.
అరే పోలీసులు మాట.
ఎడిటర్ ధనంజయ రెడ్డి పెట్టిన కేసులను, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను, అర్ధరాత్రి దాడుల.